హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCPకి మరొక పెద్ద షాక్. YCP ఆరుగురు నేత EC వేటు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికల నిబంధనలను తుంగలో తొక్కే వారిపై కేంద్ర ఎన్నికల కమిషన్ సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. సి విజిల్కు వచ్చిన ఫిర్యాదులను పరిశీలిస్తూ వెంట వెంటనే చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో YCP తరపున ప్రచారం చేస్తున్న ఆరుగురు వాలంటీర్లపై కొరడా జులిపించింది. టెక్కలి YCP అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్తో కలిసి సంతబొమ్మాళిలో వాలంటీర్ల బొమ్మాళి ఉమాశంకర్, వాద్దాల దుర్గారావు, కల్లూరి పాపారావు, అట్టాడ కామేశ్వరరావు, మల్లా అశ్విని, బోడ శ్రీలత ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఆరుగురు వాలంటీర్లపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఆధారాలతో సహా సి విజువల్కు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారించిన ఎంపీడీఓ ఉమాసుందరి ఆ ఆరుగురు వాలంటీర్లను విధుల నుంచి తొలగించామని చెప్పారు. మరోవైపు YCPకి ప్రచారం చేసిన కాకినాడ జిల్లా కృష్ణపురం నోడల్లో అధికారి గోపీనాథ్ను ఆర్ఓ శ్రీనివాస్ విధుల నుంచి తొలగించారు. YCPలోని ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన వారిపై అయితే EC కఠిన చర్యలు తీసుకుంటుందండి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.